హాయ్ అందరికీ friends, welcome back to YouTube channel. నేను పుదీనా రైస్ చేస్తా ఉన్నాను. ఏమీ లేదు, పుదీనా వచ్చేసి క్లీన్గా వాష్ చేసుకొనేసి ఆ ఆకులంతా తీసుకొనేసి నేను వచ్చి జారు ఉంది కదా, జారులో వేసుకుంటా ఉన్నాను. అల్లము, గార్లిక్ అదంతా వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేసుకొని తర్వాత నేను గ్రైండ్ చేసుకుంటా ఉన్నాను. పుదీనా రైసు పది నిమిషాలు అయితే ఈజీగా తయారవుతుంది ఫ్రెండ్స్. ఇదేమి అంత కష్టం కూడా లేదు. కుక్కర్ పెట్టుకొని కుక్కర్లో ఆయిల్ వేసుకున్న, ఆయిల్ బాగా ఉడకవాలి. ఉడికైన తర్వాత ఆనియన్ ఉంది కదా, ఆనియన్, బిర్యానీ ఆకు, సోంపు, పట్ట, లవంగాలు ఇవన్నీ పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేస్తూ ఉన్నాను. నూనెలోనే ఇట్లా బాగా ఫ్రై అవ్వాలి. ఇట్లా పేస్ట్ చెప్పి పేస్ట్ చేసుకున్నాను మిక్సీలో. చూడండి, అది వచ్చి ఆ పేస్ట్ వచ్చి కుక్కర్లోనే వేసిన, బాగా ఉడికైంది. అనేక తర్వాత సాల్ట్ ఉప్పు ఉంది కదా, సాల్ట్ ఉప్పు వేసుకున్నాను. చూడండి, బాగా ఫ్రై చేయాలి, నూనెలోనే బాగా ఫ్రై అవ్వాలి. నేను రెండున్నర గ్లాసు బియ్యం తీసుకుంటే నేను ఫైవ్ గ్లాస్ వచ్చేసి వాటర్ వేసుకున్నాను. ఒక గ్లాస్కి రెండు గ్లాసులు నీళ్ళు మెజర్మెంట్ ప్రకారం వేసుకుంటే బాగా పొడి పొడిగా అవుతుంది. తర్వాత ఉడికైంది. ఉడికైనాక నేను వెజిటేబుల్స్ ఉంది అదే వేసుకున్నాను. క్యారెట్, బీన్స్, బియ్యం వేసుకుంటా ఉన్నాను. వేసుకొని ఒక మూడు విజిల్ అయితే చాలు. మూడు విజిల్కి బాగా కుక్ అవ్వద్ది. చూడండి ఎంత ఈజీగా ఎంత బాగా అవుతుందో, భలే టేస్టీగా బాగా పొడి పొడిగా బాగా ఉంటుంది ఇది. చూడండి ఎంత ఈజీగా అయిందో. నెక్స్ట్ పెరుగు చట్నీ, దీని కాంబినేషన్ పెరుగు చట్నీ అయితేనే బాగుండేది ఫ్రెండ్స్. చూడండి, నేను పెరుగు వేసుకున్నా, పెరుగేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుతా ఉన్నా. కలిపినాక ఏముందండి, కొత్తిమీర, ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసుకొని సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేస్తున్నాను. చాలా బాగుంటుంది. మీరు చేసుకోండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఈజీగా పది నిమిషాలు అయితే చాలు అయింది ఫ్రెండ్స్. బాయ్.